నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనకు వచ్చేసి ఆడపిల్లల పేర్లు కూడా అశ్విని నక్షత్రం మీద ఉన్నాయి చూడండి. చూ, చే, చో, లా నేమ్స్ అవి చూడండి ఒకసారి. చేతన ప్రాణము కలిగిన, చూర్ణకుంతల ప్రసిద్ధ చరిత్ర కల రాణి, చూడామణి శిరోరత్నం వంటిది, చూర్ణిక గద్య భేదము, చేతన ప్రియ ప్రాణము గల, ప్రాణము గల, లావణ్య సుకుమారి, లాహిరి ఆకర్షణీయమైనది, లాలిత్య సుకుమారి, లాలస సుకుమారి, లాక్షిణి సుశీలి, లాస్య నృత్య విశిష్టం, లావణ్య కుసుమ సుకుమారి విశిష్టం, లావణ్య ప్రియ సుకుమారి విశిష్టం, లావణ్య నందిని సుకుమారి విశిష్టం, లావణ్య మల్లిక సుకుమారి విశిష్టం, లావణ్యవల్లి సుకుమారి విశిష్టం, లావణ్య ప్రభ సుకుమారి విశిష్టం, లాస్యప్రియ సుకుమారి విశిష్టం, లాస్య రమ్య నృత్య విశిష్టం, లాస్యలీల నృత్య విశిష్టం, లాస్యలత నృత్య విశిష్టం, లాస్య జ్యోతి నృత్య విశిష్టం గలది, లాస్యవల్లి నృత్య విశిష్టం గలది, లాస్యకుమారి నృత్య విశిష్టం గలది, లాస్య లాలస నృత్య విశిష్టం గలది, లాస్యేశ్వరి నృత్య విశిష్టం కలది, లాస్యాంబిక నృత్య విశిష్టం గలది, లాస్యనందిని నృత్య విశిష్టము గలది. నెక్స్ట్ పేజీలో లాస్య మోహిని నృత్య విశిష్టము గలది, లాస్య గౌతమి నృత్య విశిష్టము గలది, లాస్య రత్న నృత్య విశిష్టం గలది, లాస్య భారతి నృత్య విశిష్టము గలది, లాస్య బృంద నృత్య విశిష్టము గలది, లాస్య ప్రభ నృత్య విశిష్టం గలది, లాస్య కుసుమ నృత్య విశిష్టము గలది, లాస్య చంద్రిక నృత్య విశిష్టము గలది, లాస్య మల్లిక నృత్య విశిష్టము గలది, లాస్యవాణి నృత్య విశిష్టము గలది, లాలసమణి నృత్య విశిష్టము గలది, లాలిత్య ప్రియ కుమార విశిష్టం, లాలిత్యవతి మృదువైనది, లాలిత్య సుందరి మృదువైనది, లాజువంతి ఒక మొక్క పేరు, లాక్షణ్య సుగుణశీలి, లాలిత్య రూపిణి మృదువైన, లాలిత మృదువైన, లాస్య తిలక నృత్య విశిష్టమైనది. లావణ్య రేఖ సుకుమార విశిష్టం. లాస్యావతి నృత్య విశిష్టం. లాలన నృత్య విశిష్టం. లావణ్య రవళి సుకుమారి. లావణ్యమాల సుకుమారి. లావణ్య లక్ష్మి సుకుమారి. లాలిత్య సుధ సుకుమారి. చేతనాంగి చైతన్యవంతురాలు. చేతనామణి చైతన్యవంతురాలు. చేతనాదీప్తి చైతన్యవంతురాలు. చేతనామల్లిక చైతన్యవంతురాలు. చూడామణికర్ణిక శిరోమణి విశిష్టం. ఇవి అండి మనకి ఆడపిల్లలకు సంబంధించి అశ్విని నక్షత్రం మీద ఉన్న చూ, చే, చో, లా మీద ఉన్న పేర్లండి. ఇవి చక్కగా ఈ వీడియో మీకు ఆడపిల్లలు కనుక పుట్టి ఉంటే తల్లిదండ్రులు ఎవరైనా సరే ఈ యొక్క వీడియో అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. మంచిగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.